నూట యాభై ఐదు సంవత్సరాలలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను గౌరవనీలైన సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి ఒకటే అంటున్నాం మేము అందరం లేడీస్ కనిపించట్లేదండి మీకు ఆ ఫైవ్ ఇయర్స్ మేము సర్వీస్ చేస్తే తీసుకొచ్చేసి మమ్మల్ని రోడ్మే పడేశారు ఆ ఫైవ్ థౌసండ్ మీకు ఎందుకు పనికి వస్తుందని మీరు అనుకుంటున్నారు మాకు ఇండివిజువల్గా మాకు ఆ ఫైవ్ థౌసండ్ పనికి వస్తాయండి మీకు జివో లేదు జీవో లేదు అంటున్నారు ఆ ఎమ్మెల్యే ఎవరు అంటున్నారండి లేని బిడ్డ పేరు పేరేలా పెడతామండి అని మేమందరం బిడ్డలా కనిపించట్లేదా మీకు కనిపించట్లేదండి ఆ జీవో అనేది జగన్ గారు ఉన్నప్పుడు కొత్తగా తీసుకొచ్చారు ఇప్పుడు మీ మీద ఉంది కాబట్టి మీరు తీసుకురండి లేదని తీసుకొచ్చి రావడం పెద్ద విషయం కాదు కదా తీసుకురావాలి కదండి మేమందరం మీకు బిడ్డలా కనిపించట్లేదా అప్పుడు ఎప్పుడో చెప్పారు కదా డిప్యూటీ సీఎం గారు మా అక్కలకి చెల్లెలకి ఏమైనా ప్రాబ్లం వస్తే ముందు ఉంటాను ముందు ఉంటాను అన్నారు కదా ఇలాగేనండి ముందు ముందుండేది రోడ్డు మీద పడేయడమేనా ఇది ఎంతవరకు కరెక్ట్ అండి మీరు ఇలా చిన్న చూపు చూడటం కూడా కరెక్ట్ కాదండి చిన్న చిన్న పిల్లలు తీసుకుని అందరూ రోడ్డు మీద పడిపోయామండి ఆ ఫైవ్ థౌసండ్తోనే మా ఫ్యామిలీ రన్ చేసుకుంటున్నాము ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను డైరెక్ట్గా మీడియా ముందు అడుగుతున్నాను మాకు సమాధానం చెప్పండి మీరు రోడ్డు మీద ఇలా మోకాళ్ళు వేసుకుని అవసరమా చెప్పండి ఎందుకండి మాకు ఇలాగా మిమ్మల్ని అందుకని గెలిపించాం ఒక్కొక్క ఆయన మా ఇంటికొచ్చి వచ్చి జనసేన కార్యకర్త కానీ టీడీపీ కార్యకర్త కానీ ఇంటికొచ్చి వచ్చి మీకు పదివేలు ఇస్తాము మీకు పదివేలు ఇస్తామని ఏదండి వాళ్ళు ఇప్పుడు వచ్చి మాకు వచ్చి లేకుండా మాకు ఛాలీ వ్యవస్థ లేనప్పుడు మేము ఎవరు జీవో లేకుండా ఎలా మా మమ్మల్ని అటెండెన్స్ నుంచి తీసేశారు క్వశ్చన్ చేస్తామండి చెప్పండి ఎలా తీసేశారు జీవో లేకుండా అటెండెన్స్ నుంచి వేరే వాళ్ళు వచ్చేసి రిజైన్ చేశారు వాళ్ళంటే తీసేస్తారు మేము చేయలేదు కదా మమ్మల్ని ఎలా తీస్తారు ఎలా తీస్తారు సమాధానం చెప్పండి మళ్ళీ ప్లస్ మాకు వరదల్లో కూడా నైట్ పన్నెండింటికి ఫోన్ చేసి రెండమ్మ రాకపోతే మీ జాబ్ లో ఉన్నారు అప్పుడు తెలియదా మీకు జీవన ఉన్నాయా మీకు తెలియదా హిమాలయస్ ఇచ్చారండి వెయ్యి రూపాయలు రెండు వేలు కనీసం మాకు ఒక పూట అన్నాన్ని కూడా పెట్టలేదు అక్కడ మేము ఎంత స్ట్రగుల్ పడ్డామో తెలుసా మీకు వరదల్లో మా ఫ్యామిలీసే చూసుకోమా వారిని చూడాలండి ఎలా వాడుకున్నారండి వరదల్లో మరి మమ్మల్ని దయచేసి మాకు అందరూ న్యాయం చేయబోతే మాత్రం మేము ఇంకా నిరసన చేస్తామండి చేయకుండా ఉండము నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము